Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ధరలు చూడాలి ఎలా పోతాయి అనేది, పైన తగ్గుతాయా పెరుగుతాయా అనేది. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైపర్ వన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.